మొన్న ఆరు నెలల క్రితం కాకినాడలో మల్లికార్జున్, కెప్టెన్ మల్లికార్జున్ గారు, శివప్రసాద్ గారు కోఆర్డినేట్ చేసి ఒక అద్భుతమైన కార్యక్రమం చేశారు. పాలేకర్ గారిది ఆరు వందల మంది వచ్చారు. శివప్రసాద్ గారు రండి. ఇలా మీకు ఎందుకు వీళ్ళతో మాట్లాడిస్తున్నారంటే నేనేం చేయాలి అనే ఆలోచన మీలో వస్తుందని చెప్పి వీళ్ళతో మాట్లాడిస్తున్నాను అనమాట. ఊరికే వ్యవసాయం చేయటం కాదు, చేస్తున్న వాళ్ళు ఇంకొకళ్ళని తయారు చేయడం నాకు కావాలి.
గురుగారు అనేటువంటి పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారికి, విజయరామ గారికి వందనాలు. నేను పాలేకర్ గారి వ్యవసాయ వీడియోలు వినడం ద్వారా, విజయరామ్ గారి వీడియోలు వినడం ద్వారా ఈ సమాజానికి నేనైనా చేయగలనా, నేను నా వంతు ఈ రైతు బంధువులతో కలిసి ఎలా ప్రయాణం చేయాలి, వారినితో పాటు వారికి ఏ విధంగా మనం ఉపయోగపడాలనే ఉద్దేశంతో నాకు ఉన్నటువంటి కొంత జ్ఞానంతో కొంత పెంచుకొని రైతులకి వాతావరణం మీద ఎవరు ఫోన్ చేసినా సలహాలు ఇస్తుంటాను. ఎందుకంటే ఆరుగాలం కష్టపడినటువంటి పంటలు ఏ అయినా సరే అవి ఇంటికి తీసుకెళ్ళాలంటే, రైతు సుభిక్షంగా తీసుకెళ్ళాలంటే ఏ టైంలో ఏం జరుగుతుందో, ఏ టైంలో ఏం నష్టం వస్తుందో తెలుస్తలేదు. గురుగారు అనేటువంటి పాలేకర్ గారు చెప్పారు, భారతదేశం సమశీతోష్ణ మండలంలో ఉంది, అత్యద్భుతమైనటువంటి వాతావరణ సమతుల్యత ఇక్కడ ఉంది. ఏ టైంలో ఎలాగా నైరుతి ఋతుపవన కాలం ఉండాలో, ఈశాన్య ఋతుపవన కాలం ఉండాలో అత్యద్భుతమైన సృష్టి ఇక్కడ జరిగింది. భారతదేశంలో మీరు ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కచ్ ప్రాంతం నుంచి ఈశాన్య రాష్ట్రాల వరకు ప్రతి చోట కూడా నివాస యోగ్యమే, ప్రతి చోట కూడా వ్యవసాయ యోగ్యమే. పరిత అనేక నదులతో మైదానాలతో సుభిక్షమైన దేశం. ఈ దేశంలో ప్రతి చోట శీతోష్ణ పరిస్థితులు బట్టి పంటలు పండుతాయి. కానీ ప్రతి దేశంలో అలాంటి పరిస్థితి లేదు. చైనా మన మీద భూభాగంలో పెద్దదే, కానీ దాంట్లో కూడా ఇరవై ఐదు శాతమే బా ప్రజలు నివాసించడానికి ఉపయోగపడే దేశం అది. మిగిలిన డెబ్బై ఐదు శాతం కొండలు, కోనలు, గుట్టలు సమశీతోష్ణం ఉండక ఎక్కువగా మంచుతో కప్పబడుతుంది. అలాగే రష్యా చూడండి, రష్యాలో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంటారు రష్ రష్యన్స్. ఉన్న పంతొమ్మిది కోట్ల జనాభా కూడా ఒక పక్కన యూరోపియన్ వైపు ఉంటాయి, మిగిలినంతా సైబీరియన్ ఎడారి. అలాగే మీరు ఆస్ట్రేలియా చూడండి, చుట్టుపక్కల ఆస్ట్రేలియా మధ్యలో అంతా ఎడారే చుట్టూ ఉంటారు. న్యూజిలాండ్ చూడండి, ఒక పక్కే ఉంటారు, మిగిలినంతా ఉపయోగం ఉండదు. ఏ దేశమైనా సరే వెళ్ళినా భారతదేశం అంత సుభిక్షమైన దేశం లేదు, భారతదేశం అంత సస్యశ్యామలమైన దేశం లేదు. ఎన్ ఎక్కడికి వెళ్ళినా సరే దాన్ని మనం ఈ విష రసాయనిక వ్యవసాయం ద్వారా కలుషితం చేస్తున్నాం. విష రసాయనిక వ్యవసాయం ద్వారా కర్బన ఉద్గారాలు వాతావరణంలో పెరిగిపోయి అసమతుల్యత వలన విపరీతంగా పడితే ఎండలో విపరీతమైన వర్షాలు. మొన్న కామారెడ్డిలో చూస్తే ఏం జరిగింది? ఒక అల్పపీడనం వల్ల అంత వర్షం, అరవై నాలుగు సెంటీమీటర్ల వర్షం నలభై ఎనిమిది గంటల వల్ల కురిసింది. ఎలాగ, ఎందుకు ఎలా జరిగింది? మీకు అది చూస్తే ఏమవుతుందంటే విష రసాయనతో పాటు ప్రజలు వాడేటువంటి ఎక్కువ కలుషితం చేస్తున్నారు. నీరు కలుషితం, గాలి కలుషితం. రాబోయే రోజుల్లో ఇవి గురుగారు అంటే పాలేకర్ గారు చెప్పింది మనం సజువుగా అర్థం చేసుకుని వారి బాటలో వారి మాట ప్రకారం మనం ఎదరికి వెళ్ళినట్టయితే ఎన్నో విషయాలు చెప్పారు, సైంటిఫిక్ రీజన్స్, ఎన్నో విషయాలు మనకు అర్థం కావచ్చు. ఆ videos back to roots channel Srinivas గారు మనకి అందిస్తారు. అర్థం కాకపోతే ఒకటికి పదిసార్లు, పదికి ఇంకొక పదిసార్లు విని అర్థం చేసుకోగలిగితే జీవితం ధన్యమైపోతుంది. మనం స్వతంత్ర సామరా సంగ్రామంలో పాల్గొనలేదు, కానీ ఈరోజు జరుగుతుంది స్వతంత్ర సంగ్రామం కన్నా పెద్ద సంగ్రామం. ఆ సంగ్రామానికి పాలేకర్ గారు, Vijaya Ram గారు ఆరాధ్య దైవాలు. వీరి మాట విని మనం ప్రతి అడుగు వారి అడుగానికి అసలు వేస్తే ఈ దేశమే కాదు, ఈ సస్యశ్యామలమైన దేశం ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉంటుంది. దీన్ని మీరు ఎప్పుడు కూడా గుర్తుంచుకుని భావితరాలకి ఉపయోగపడేలాగా మీరు అడుగేయాలని కోరుకుంటున్నాను. నేను వెదర్ ప్రిడిక్షన్ అనమాట. అందుకనే ఇప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లాలోకి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రతి జిల్లాకి ఒక గ్రూప్ అరేంజ్ చేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో ఇంచుమించు పెద్దపల్లి, ఆసిఫాబాదు, నిర్మలు, కామారెడ్డి, అలా మహబూబ్ నగర్ చాలా చోట్ల మేము గ్రూప్స్ పెట్టాం. ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే ఐఎండి అధికారులు కానీ వెదర్ ప్రిడిక్ట్స్ కానీ ఎవరు జనబాహుళ్యంలో రారు, వారి నెంబర్ ఎవరో, వారు ఏ విధమైన సలహా ఎవరో. నా సలహా ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. ఎనీ టైం మీ జిల్లా, మీ ఊరు, మీ పేరు చెప్తే మీకు ఏంటి ఏం కావాలన్నా ఈవేళ ఇక్కడ కార్యక్రమానికి వచ్చేటప్పటికి ఉదయం నుంచి నలుగురు ఐదుగురు చేశారు. వాళ్ళకి ఏదైనా సలహా కావాలంటే ఏమంటే ఏం చేయమంటారు, ఇవాళ పిచ్చికర్రీ చేసుకోమంటారా, ఇవాళ కొయ్యమంటారా, ఇవాళ వద్దంటారని అడుగుతారు. వాళ్ళకి సజీవైన సలహా ఇచ్చి వారిని సుభిక్షంగా, వారి పంటను సుభిక్షంగా బయటికి తీసుకురావడం నా ఉద్దేశం. నా పేరు అంబటి శివప్రసాద్. నా పేరు అంబటి శివప్రసాద్. నా number nine three four six one double seven zero double four. మీ అవసరాలు ఉన్నప్పుడు ఎప్పుడైనా చేయండి. ఎనీ టైం రైతు అంటే ఫోన్ ఎత్తుకుంట ఎత్తుతాను. అందుకనే ప్రతి రైతు పేరు ముందు నేను ఒక కోడ్ పెట్టుకుంటాను, అగ్రి అని, ఏజీఆర్ఏ, ఆ తర్వాత పేరు రాస్తాను. ఎనీ టైం మిస్డ్ కాల్ అంటే వాళ్ళకి చేస్తాను, వెంటనే రిటర్న్ కాల్ చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గురువుగారు పాదాభివందనాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.